తెలంగాణలో 18 ఏళ్లు పైబడ్డ ప్రతి పౌరుడికి డిజిటల్ హెల్త్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. వన్ స్టేట్ వన్ కార్డ్ తరహాలో డిజిటల్ హెల్త్ కార్డులను జారీ చేయనున్నారు. ఇదే డిజిటల్ హెల్త్ కార్డుతోనే ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ పొందే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. పౌర సరఫరాల విభాగం, వైద్య ఆరోగ్య శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్డుల రూపకల్పన చేయనున్నారు. ప్రతి సభ్యుడి ఆరోగ్య వివరాలను హెల్త్ ప్రొఫైల్గా రూపొందించి డిజిటల్ హెల్త్ కార్డులను పంపిణీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత శ్రేణి అధికారులతో సమీక్షించారు. One state one digital card విధానంలో హెల్త్ కార్డుల జారీకి ప్రణాళికలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యులందరి హెల్త్ ప్రొఫైల్ పొందుపరిచి దాని ద్వారానే ఆరోగ్య సేవలు అందించాలన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రులు దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.